నీకు ఒకటి చెప్పమంటా? బిర్యానీ పెట్టిస్తాను బావర్చీలో, కొండ బిర్యానీ అని చెప్పినాం. ఏమే, రోడ్డు సార్ తీసుకుని పానీపూరి పెట్టినాం. ఏమన్నా మంచిది?
ఫస్ట్ అయితే పానీపూరి తిను.
కడుపుకు గుడుగుడు పంటది ఇక పానీపూరి బిర్యానీ.
తర్వాత బిర్యానీ కానీ. ఇప్పుడు మనం వీడియోలు చేయాలంటే కడుపులో కసరు లేదు.
నాకు అయ్యి బల్లే, నాకు బిర్యానీ కావాలి.
బిర్యానీనా?
ఈ పానీపూరి మనం తినం.
ప్రజెంట్ ఇప్పుడైతే తిను, తర్వాత తీసుకెళ్తా.
నాకు వద్దు, నాకు బిర్యానీ, కొండ బిర్యానీ.
అగో బయట వంటలు ఉండే ఒక ఆంటీ వాళ్ళు ఆడ బాగుంటారు, ఆడ తిందాని.
నాకు ఒకటి తెలుసు, కుమారి అంటే ఉంది.
కుమారి అంటే.
నాయనా 1000 రూపాయలు నాయనా లెగ్ పీస్ అంటది.
అక్కడ దాకా వద్దులే, మన బడ్జెట్ అంత లేదు.
ఇంకో ఏముంది తెలుసా, లోకల్ కాబట్టి రే నానా రే, రే నానా రే, రే ఆయిరా నానా ఉంటది. ఆ మా పిన్ని తెలుసు నీకా, భలే ఉంటది. నాకు కొద్ది కడుపు గుడుగుడు అంటది. అయ్యి.
అబ్బా తిను పోదామే. అన్నీ అయిపోయినాయా? 20 20యా?
నువ్వు తిను.
తిను నాకు.
అగ్గిపెట్టి మధ్య తెలుసు నీకా?
ఆ?
ఎగిత్తంత నా కొడక అంటాడు.
ఆ.
వాడు నా బాబాయ్.
మరి ఏమైంది అక్కడ నిన్ను వదిలిపెట్టినందుకు?
వాడు అటు పోయి షూటింగ్ పోయిండు.
ఫస్ట్ అయితే పానీ
ఈడు ఇంకోటి తెలుసు నీకు, ఉప్పల్ బాలు?
తెలుసు.
వాడు మా పెదనాయన.
అవునా?
ఆయండి, నేను మీ ఉప్పల్ బాలండి.
వేసుకుంటారు.
అయ్యో.